Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు నిర్వహించినటువంటి ఐపీఎల్ కాంటెస్ట్లో మన తెలుగువారు గోల్డ్ బార్ని బహుమతిగా గెలుచుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఆ గోల్డ్ బార్ని ఇవాళ షేక్ జిలానీ అనేటువంటి ఆయన, మన తెలుగు ఆయనే, ఆయన కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటి ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి ఆ గోల్డ్ బార్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఆయనకి గోల్డ్ బార్ని అందజేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. సో మన ఛానల్ తరపున కూడా ఈ షేక్ జిలానీ గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఐపీఎల్లో బహుమతి పొందినాను. ఎఫ్కే జ్యువెలర్స్ తరపు నుంచి వన్ గ్రామ్ గోల్డ్ ఇచ్చారు. Thank you F K jewellers.
ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్గా His Highness Sheikh Sabah Khalid Al Hamad Al Sabah గారు, కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి His Highness Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్యాబినెట్ సభ్యుల సమక్షంలో సైఫ్ ప్యాలెస్లో ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు.
سيدي حضرة صاحب السمو الشيخ مشعل الأحمد الجابر الصباح أمير دولة الكويت حفظكم الله ورعاكم، تلقيت بأصدق معاني التقدير والعرفان أمركم السامي بتزكيتي وليا للعهد، مثمنا ببالغ الاعتزاز لإرادتكم السامية.
కువైట్కి సంబంధించినటువంటి ఎంఈడబ్ల్యూ అనగా Minister of Electricity and Water వాళ్ళు కువైట్లో చాలామంది విద్యుత్ బకాయిలు అలాగే వాటర్ బిల్స్ అనేవి పెండింగ్ ఉండిపోయాయి. సుమారుగా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై మిలియన్ల కువైట్ దినార్ల వరకు పెండింగ్ ఉన్నాయి. సో ఈ బకాయిలన్నీ వసూలు చేయడం కోసం అని చెప్పేసి ఒక కొత్త ప్రణాళికను రూపొందించింది. అదేమిటంటే జూలై ఒకటో తారీఖు నుంచి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ తోటి వీళ్ళు ఒక లింక్ని అయితే కనుక యాక్టివేట్ చేశారు. సో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన లావాదేవీలు జరగాలంటే తప్పనిసరిగా మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్కి సంబంధించిన బిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా జూలై ఒకటో తారీఖు నుంచి ఈ లింక్ అనేటువంటిది యాక్టివేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్లో రేపు ఉదయం ఒక అరుదైనటువంటి సంఘటన మనం ఆకాశంలో చూడొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి వైజారీ సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు రేపు ఉదయం ఆకాశంలో Mercury, Mars, Jupiter, Saturn, Uranus, Neptune ఈ విధంగా ఆరు గ్రహాలు, వీటితో పాటుగా చంద్రుడు, ఇవన్నీ కూడా ఒకే లైన్లో మనకి కనిపిస్తాయి. అన్నీ చూడడానికి మనకి కళ్ళతో కళ్ళకి కనిపిస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే మొదటి నాలుగు గ్రహాలు మాత్రం అనగా ఈ మెర్క్యూరీ, మార్స్, జూపిటర్, సాటర్న్ ఇవి మాత్రం డైరెక్ట్గా మనం ఎలాంటి సాధనాలు లేకుండా డైరెక్ట్గా చూడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా కాంతివంతంగా కనిపిస్తాయని చెప్పి చెప్తున్నారు. అయితే చాలా దూరంగా ఉన్నటువంటి యురేనస్, నెప్ట్యూన్ మాత్రం చిన్నపాటి my telescope use చేసినా సరే మనం వాటిని చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంక చంద్రుడు ఎలాగో మనకు కనిపిస్తాడో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఏదైనప్పటికీ రేపు ఉదయం ఆరు గ్రహాలు మరియు ఒక చంద్రుడు మొత్తం కలిపి ఏడు కూడా ఒకే లైన్లో మనం చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అది రేపు తెల్లవారుజామున అని చెప్పేసి అన్నారు. కరెక్ట్గా పలానా టైంకి అని చెప్పేసి చెప్పలేదు కాబట్టి నైట్ డ్యూటీలో ఉండే వాళ్ళకి ఇది బాగా అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు ఆకాశంలో కానీ చూసినట్లయితే ఈ గ్రహాలు మీరు గమనించడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా మనకి పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, అలాగే చిన్న చిన్న షాపుల దగ్గర కూడా మనం ఫైర్ సేఫ్టీ కోసం అని చెప్పేసి ఫైర్ ఎక్స్టెన్షన్స్ అయితే కనుక ఏర్పాటు చేస్తుంటారు. వాటితో పాటుగా ఫైర్ హోస్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే పెద్ద బిల్డింగ్స్ అనుకోండి, అగ్నిమాపక శాఖ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ ఏదైనా ఫైర్ జరిగినప్పుడు మొత్తం ఇక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ పైప్ తోటి వాటర్ తీసుకెళ్ళాలంటే కష్టం. అదే ఫైర్ హోస్ ఉందనుకోండి, దాన్ని కనెక్ట్ చేయనట్లయితే దాని నుంచి వాటర్ అనేటువంటిది మన బిల్డింగ్లు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తుందన్నమాట. అయితే ఈ ఫైర్ హోస్ అనేటువంటిది ఎమర్జెన్సీలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, అగ్ని ప్రమాదం ఇలాంటివి జరిగినప్పుడు వాటి కోసం మాత్రమే మనం వాడాల్సి ఉంటుంది. అయితే కొంతమంది వీటిని దుర్వినియోగం చేస్తున్నారు. దీంతో కువైట్కి సంబంధించినటువంటి అధికారులు ఏదైనా హెచ్చరిస్తున్నారు, ఆ విధంగా ఎవరైనా సరే దుర్వినియోగం చేయనట్లయితే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి. ఎందుకంటే ఒక ప్రవాసీడు ఏం చేస్తాడంటే ఈ విధంగా ఈ ఫైర్ హోస్ను ఉపయోగించి తను కొద్దిగా పర్సనల్ పనులకి యూజ్ చేశాడు. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ ఫైర్ హోస్ని యూజ్ చేసి కొంతమంది ఏం చేస్తున్నారంటే వెహికల్స్ని క్లీన్ చేయడానికి, రోడ్లు క్లీన్ చేయడానికి, అలాగే ఎండ నుంచి తట్టుకోవడానికి, చల్లబడడం కోసం ఇంటి ముందు వాటర్ చల్లుకోవడానికి ఇలాంటి వాటికి వాడుతున్నారంట. సో అది ఎంతైనా సరే మరి తప్పే కదా, ఆ విధంగా చేయకూడదు కదా. ఎందుకంటే ఉన్నది వచ్చి ఎమర్జెన్సీలో వాడడం కోసం మాత్రమే వాటిని ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది, ఉండాలి. అంతేగాని ఈ విధంగా మన పర్సనల్ పనులకి, చిన్న చిన్న వాటికి, కార్లు కడుక్కోవడానికి, రోడ్లు కడుక్కోవడానికి, ఇంటి ముందు నీళ్ళు చల్లుకోవడానికి ఇలాంటి వాటికి కాదు కదా. సో ఒక ప్రవాసుడు ఈ విధంగా చేయడంతో ప్రస్తుతానికి ఆ వ్యక్తిని అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు కూడా తీసుకున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ఈ ఫైర్ హోసెస్ ఏవైతే ఉంటాయో వాటి జోలికి మాత్రం వెళ్ళకండి. సో ఓన్లీ ఎమర్జెన్సీలో మాత్రం మనం వాడడానికి ఉండాలి అవి, ఓకేనా? ఇది అందరికీ తెలిసి ఉంటుంది మ్యాక్సిమం. ఎవరైనా తెలియక అలాంటి పనులు మాత్రం చేయకండి. కువైట్లో ఉన్న ప్రవాసీల సౌకర్యార్థం కోసం కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా Public Authority for Civil Information వాళ్ళు కువైట్లో కొత్తగా మూడు సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అదేలియా, కైఫాన్, వెస్ట్ అబ్దుల్లాల్ ముబారక్ ఈ గవర్నమెంట్ మాల్ ఏదైతే ఉందో అక్కడనమాట. సో మొత్తం ఒక మూడు సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక్కడికి ఎవరైనా ప్రవాసీలు వెళ్ళాలనుకుంటే ముందస్తుగా అపాయింట్మెంట్ అనేటువంటిది మెటా ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళి మనం అపాయింట్మెంట్ తీసుకొని ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర గంటల లోపు, అంటే ఎనిమిది నుంచి పన్నెండున్నర, నాలుగున్నర గంటల సమయం ఉంటుంది. ఆ సమయంలో మనం ఎప్పుడైనా సరే వెళ్ళి మనకు కావాల్సిన సేవలు అక్కడ పొందడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్యాస్ అంటే మీకు తెలిసిందే కదా, ఈ బతాకాలకు సంబంధించిన ఇష్యూలు కానీ ఇలాంటి వాటికి సంబంధించి అడ్రస్లు అప్డేట్ చేసుకోవడానికి, ఫోటో అప్డేట్ చేసుకోవడానికి ఇలాంటి వాటికి సంబంధించింది. సో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని ఈ కొత్త సేవా కేంద్రాలు కూడా మనం సేవలు పొందడానికి అయితే అవకాశం ఉంటుంది.
ఇవాళ మధ్యాహ్నం కువైట్ సిటీలోని బ్యాంకింగ్ కాంప్లెక్స్ సమీపంలో ఉన్నటువంటి ఒక భవనంలో మంటలు చెలరేగాయి. అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని అతి కష్టం మీద ఆ మంటల్ని అదుపులో తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ తెలంగాణలో దశాబ్ది ఉత్సవాల్ని నిర్వహించారు. అలాగే తెలంగాణ గీతం ఏదైతే ఉందో అందులో ఇప్పుడు కొత్తగా రచించినటువంటి తెలంగాణ గీతం ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర గీతంగా ఆవిష్కరించారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ అయినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట తొంభై పిలుసుగా ఉంది. ఇవాళ ఉషారాణి అనేటువంటి అమ్మాయి పద్నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కువైట్లో యామ్నెస్టీ ప్రకటించున్నారు కదా, కానూన్ అనేటువంటిది ప్రకటించున్నారు. అయితే ఈ కానూన్లో వారికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని ఎవరైతే కానూన్ ద్వారా ఇంటికి వెళ్తుంటారో అలాంటి వారు ఆలస్యం చేయకుండా మీరు టికెట్లు తీసుకుని ఇంటికి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే రేపు నెలలో పండగ అయితే రానుంది, బక్రీద్ పండగ. ఈ పండగ సందర్భంగా టికెట్ ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే టికెట్ ధరలు అయితే పెరిగాయి. సో ఇంకా భారీగా పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో కానూన్ అయిపోయే లోపు మీరు ఎలాగో వెళ్ళాల్సి ఉంటుంది. సో లేట్ అయ్యే రేట్లు పెరుగుతాయి కాబట్టి వీలైనంత త్వరగా టికెట్లు తీసుకుని వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మీకు ఎవరికైనా ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇస్తాను. మంచి సరసమైన ధరలకే మీకు ఫ్లైట్ టికెట్స్ అయితే అందిస్తారు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కువైట్లో ఉండి కువైట్ డబ్బులు అందుబాటులో లేకుండా ఉండి ఇండియా దగ్గర డబ్బులు ఇండియా డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. లేదు మీరు ఇండియాలో ఉండి కువైట్ డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. సో ఎవరికైనా సరే టికెట్స్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.